అరవింద కేజ్రీవాల్ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇదే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేడ్కర్ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల తాము చేస్తున్న నిరసన దీక్షల్లో పాల్గొనాలి, ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూస్తారు, ఖండిస్తారా లేకపోతే సమర్థిస్తారా అనే కోణంలో చంద్రబాబు నాయుడికి కేజ్రీవాల్ ఒక లేఖాస్త్రం సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ లేఖ పట్ల ఏ విధంగా స్పందించాలి, అనుకూలంగా స్పందించాలా, ప్రతికూలంగా స్పందించాలా అర్థం కాని పరిస్థితిలో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే చంద్రబాబు ఆల్రెడీ కేంద్రంతో, భారతీయ జనతా పార్టీతో ఆయన మిత్రపక్షంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో ఆయన మద్దతు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇటు మోడీ కానీ చంద్రబాబు మధ్య ఒక రకమైన స్నేహపూర్వక వాతావరణం కొనసాగుతోంది. ఇలాంటి నేపథ్యంలో పార్లమెంట్లో అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యలకు చంద్రబాబు స్పందిస్తారా, ఆ వ్యాఖ్యలని వ్యతిరేకిస్తారా, కేజ్రీవాల్ రాసిన లేఖకు ఏ విధమైన సమాధానం చెప్తారు అనే అంశం పట్ల ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేజ్రీవాల్ ఒక రకంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇక ఎటు తోచని పరిస్థితిలో ఇరకాటంలోకి పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. స్పందించకపోతే ప్రతిపక్షాలకి చంద్రబాబు దూరమయ్యే అవకాశం ఉంది. ఇటు అనుకూలంగా స్పందిస్తే అధికార భారతీయ జనతా పార్టీకి దూరమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎలా స్పందిస్తారు? ఇంతకీ అంబేడ్కర్ మీద చేసిన వ్యాఖ్యలు ఏ మేర స్పందించాలి రాజకీయ పార్టీలు అనే కోణంలో చంద్రబాబు ఏమైనా కొత్త పాయింట్ని వెలుగులోకి తీసుకొస్తారా, లేకపోతే ఈ రాసిన లేఖకి, కేజ్రీవాల్ రాసిన లేఖకి స్పందించకుండా సైలెంట్గా ఉంటారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. చంద్రబాబు కనుక ఈ విషయం మీద స్పందిస్తే సౌత్ ఇండియా మొత్తం స్పందించినట్టే లెక్క. ఆయనతో పాటు మరికొంతమంది పార్టీలు నడిచొచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్పందిస్తారా, లేకపోతే అరవింద కేజ్రీవాల్ ఆయన రాసిన లేఖలో మరొక కాలాన్ని కూడా పెట్టారు. కూటమి నాయకులు అన్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. అంటే కూటమి నాయకులు అంటే అందులో పవన్ కళ్యాణ్ కూడా వస్తారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం పట్ల స్పందించాలి అని ఇండైరెక్ట్గా చెప్పిన పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్ స్పందిస్తారా? ఆయన అత్యంత సన్నిహితంగా BJP కేంద్ర నాయకులతో మెలుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏం చేస్తారు ఈ లేఖని, ఇప్పుడు ఏం చేయాలి, లేఖ పట్ల ఎలా స్పందించాలి అనే కోణంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇటు ముఖ్యమంత్రి కానీ కూటమి నాయకులు కానీ సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది.